జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నేను నీకు తోడే ఉన్నాను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. మరి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు బిడ్డలు చాలామంది, మరి వాటి కోసం ప్రార్థన చేయండి. చలి తీవ్ర ఎక్కువగా ఉంది. ముఖ్యంగా గర్భదేశాల పనులు చేస్తున్న అందరి కోసం, బ్రదర్ సిస్టర్స్ కోసం ప్రార్థనలు చేయండి. చలి తీవ్ర ఎక్కువగా ఉంది, మరి చాలా ఇబ్బంది పడతారు. అంతే కదండి, రేపు వచ్చే నెల 17వ తారీఖు రంజాన్ అంటున్నారు. ఇప్పుడు సమయం కూడా టైం తక్కువగా ఉంది మాకు. 5ంటికే నమాజ్ వచ్చేస్తుంది. దానివల్ల మాకు పనితో ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. మా గల్ఫ్ దేశంలో ఆల్మోస్ట్ పనులు చేస్తున్న ప్రతి ఒక్కరి కోసం మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వచనం. నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము. నేను నిన్ను బలపరచుదును. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము. నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకము అని దేవుడు చెప్తున్నారండి. హల్లెలూయా. మరి ఈ మాటలు అంటుంది మీరు ఎవరైనప్పటికీ మీతోనే దేవుడు చెప్తున్నాడు. దేవుడు నీకు తోడై ఉన్నాడంటే నీలో భయం రాదు. దేవుడు నీకు తోడుగా లేడు అంటే నీకు భయం వస్తుందంటే అపవాది నిన్ను భయపడుతున్నాడు. అపవాది నిన్ను భయపెట్టిస్తున్నాడు. దేవుడు తోడై ఉంటే మనం ధైర్యంగా ఉంటామండి. చూడండి, ఒంటరిగా ఉన్నాడు యోసేపు, దేవుడు తోడై ఉన్నాడు కదా. అతడికి దేవుడు తోడై ఉన్నాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఎందుకు మరి యోసేపు దేవుడితో సావాసం కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు తోడై ఉన్నాడు. మరి నీకు నాకు దేవుడు తోడు కావాలంటే నువ్వు ఆయన సావాసం కలిగి ఉండాలి. మరి గతించిన రోజుల్లో దేవుడి సన్నిధిలో అందరూ ఉపవాసాలతో ప్రార్థనలో గడిపారు. అప్పుడే మనం మూడో రోజులోకి వచ్చేసాం. మరి మూడో రోజులో ఎంతో కొంత బతి తగ్గిపోయిందా, అలసిపోయారని ఇంక పడుకునే ఉంటున్నారా?
చాలామంది సేవకులు తెగ దేవుడి పరిచర్య చేశారు. కొంచెం రెస్ట్ దొరికింది కదా, నువ్వు ఊపిరి పీల్చుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే అమ్మయ్య మాకు ఇప్పుడు కొంచెం రెస్ట్ దొరికిందని కొంతమంది ఇంకా పరిచర్య చేస్తున్నారు, మరీ పరిగెడుతున్నారు. దేవుడి పని అలయక విసకక విసకక ప్రార్థించాలి, అలసిపోకుండా పరిగెడుతూ ఉండాలి. ఆయన ఎప్పటికప్పుడు శక్తిని ఇచ్చేస్తాడు. వాళ్ళకి ఏంటంటే ఏ కోసిన సాతానికి అవకాశం ఇచ్చే పని ఉండదు. దేవుడి పరిచయం ముందుకు అలా పరిగెడుతూ ఉంటే కొన్ని కొన్ని వస్తూ ఉంటే వాళ్ళు అలా దేవుడు పరిచర్య చేస్తున్నా కొన్ని వస్తూ ఉంటే వాళ్ళ ముందుకి కొన్ని డమ్మం, కొన్ని పొగడతలు, లేదా కొంత డబ్బు ఎర్రి చూపించడం, కొన్ని ఇలాంటివి వస్తూ ఉంటాయి. అపవాది అలా వలసి లాగేస్తాడు. అటువంటి విషయాలకు కూడా అవకాశం ఇవ్వకుండా వివేచన కలిగి జ్ఞానం కలిగి వాళ్ళు ముందుకు నడుచుకుంటే వారికి దేవుడు తోడై ఉంటాడండి. హల్లెలూయా. ఆయన ఏం చెప్తున్నారండి మళ్ళీ ఇక్కడ? నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకము. దేవుడే మనకు దేవుడై ఉన్నప్పుడు ఆయనే చెప్తున్నాడు, అమ్మా నేను నీకు దేవుడై ఉన్నానమ్మా, మీరు దిగులు పడకండి. మనం దిగులు దేనికి పడాలి? చాలామంది దిగులు పడుతూ ఉంటారు, నాకెవరూ లేరే, కుంగిపోతూ ఉంటారు, నాకెవరూ లేరు, వారన్నారు వీరన్నారు. దేవుడు తోడు మనకుంది, ఆయన మనకి దేవుడై ఉన్నాడు. మనం దిగులు పడకూడదండి. నువ్వే చింతలో ఉన్నావో, దేనికి దిగులు పడుతూ ఉన్నావో, పాత సంవత్సరం వెళ్ళిపోయింది, కొత్త సంవత్సరం వచ్చింది, అయినా నీ దిగులు విడిచిపెట్టలేదు, అయినా నీ చింత విడిచిపెట్టలేదు, అయినా నీ దుఃఖాన్ని విడిచిపెట్టలేదు. దేవుడు నీతో ఉన్నాడని చెప్తున్నాడమ్మా. విడిచిపెట్టండి అమ్మా. ఏమంటున్నారు? నిన్ను నేను బలపరుతును. ఆయన మాట ఆలకిస్తే ఆయన మిమ్మల్ని బలపరుస్తాడండి. మరి మనం అలా ఆలకిస్తున్నామా? ఇక్కడ యెషయా ప్రవక్త ద్వారా ఇక్కడ చెప్తున్న మాటలండి ఇవి. ఈ యెషయా గ్రంథం మనం పట్టుకోవాలి కానివ్వండి, ఆ యెషయా గ్రంథం అంతా 60 అక్షరాలతో అన్ని వాగ్దానాలే మనం చదవాలి. కానీ ఎవరికి ఏ సమం, మీరు బాధపడుతున్నారా? యెషయా గ్రంథం చదవండి. మీరు దేవుణ్ణి స్తుతించాలనుకుంటున్నారా? కీర్తన చదవండి. ఇంకా ఆయన గుణాలు, ఆయనకి ఇష్టమైనవి, ఆయనకి ఇష్టం లేనివి తెలుసుకోవాలనుకుంటున్నారా? సామెతల గ్రంథం, ప్రసంగం గ్రంథం చదవండి. లేదు ఆయన పరిచర్లో ఎలాగ ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారా? అపోస్తలుల కార్యాలు చదవండి. అపోస్తలుల కార్యాల పరిచర్య వెళ్తుండగా వారు ఎన్ని ప్రయాసాలు పడ్డారు, దేవుడి కొరకు ఎలాగ ప్రకటించుకుంటూ వెళ్ళారో అన్నీ ఉంటాయండి. అన్నీ మనకు ఉన్నాయి. మనకి ఏది కావాలి? జ్ఞానం కొదువై ఉందా? మనం ఏంటి పరమగీతం చదివితే జ్ఞానం, బుద్ధి, వివేచన అన్నీ మనకు కలగజేస్తాడండి మన యేసయ్య. హల్లెలూయా. మనకి ఎక్కడెక్కడ చూడండి, పిల్లలు చదువుకుంటే వాళ్ళ జ్ఞానాక్షరం, అదేమంటారు, జ్ఞానాక్షరం కలుగుతుంది అంటారు ఏంటి. మరి చదువు లేని వాళ్ళు కూడా అన్ని అక్షరాలు ఈ బైబిల్లోనే దొరికేస్తాయండి మనకి.
ఏంటి చదువుకున్నవారు మనం భౌతికంగా తల్లిదండ్రులు చదివించవచ్చు, కానీ ఆ చదువు ఎంతవరకు? ఈ లోకంలో ఉన్నంతవరకే. పరలోకం ఆ చదువు తీసుకెళ్ళలేదు మనం. భౌతికంగా ఈ లోకంలో బ్రతకడం కోసమే అదంతానే. కానీ మీ ప్రతి బిడ్డలకి కూడా అమ్మా దేవుడు మనకు తోడై ఉన్నాడు, దేవుడు మనకు తోడై ఉన్నాడు, ఆయనే మన దేవుడై ఉన్నాడు. దిగులు పడకు, భయపడకు. హల్లెలూయా. వాక్యం వింటున్న వాళ్ళు ప్రియాన సహోదర సహోదరాల, మాకు సౌండ్స్ వస్తున్నాయని ఏమనుకోకండి. నాకు చెప్పడానికి అవకాశం, పిల్లలకి సెలవు, దానివల్ల వాళ్ళు అరుస్తూనే ఉంటారు, ఏమనుకోకండి. అయితే దేవుడు చెప్తున్నాడు కదా, మీరు భయపడద్దు, దిగులు పడద్దు, మీకు తోడై ఉన్నాడని చెప్తున్నాడు. కాబట్టి మీ పిల్లలకి ఈ పాఠాలు నేర్పించండి. మీ పిల్లలకి ఇది నేర్పిస్తే వాళ్ళకి ఒకవేళ అపవాది భయపెట్టినా వాళ్ళు భయపడ్డు, వాళ్ళు దిగులు పడరు. నా దేవుడు, మా అమ్మ నాన్న సేవించే దేవుడు మేము కలుగున్నాం, మేము దిగులు పడం, దేవుడు మాకు దేవుడై ఉన్నాడని వాళ్ళు ధైర్యం తెచ్చుకుంటారండి. ఆయన మనకి బలపరుస్తానని చెప్తున్నాడు. నువ్వు బలహీనంగా ఉన్నప్పుడు ఆయన బలపరిచే దేవుడని మర్చిపోకు సుమా. నువ్వు బలహీనంగా ఉన్నప్పుడు వాళ్ళకి వీళ్ళకి చెప్పడం కాదు, కానీ మోకాలేసి ప్రార్థించి, ప్రభా నేను ఈ బలహీనంగా ఉన్నాను, నన్ను బలపరచువా తండ్రి అని నువ్వు అడుగు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఆ బలం పొందుకోవడానికి నీకు శక్తికి దేవుడు మా డాక్టర్ను వైద్యంగా పెట్టాడు. ఇక్కడ మెడిసిన్, నీకు మెడిసిన్ అందుబాటులో పెట్టాడు, అన్నీ వేసుకో. కానీ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు కూడా ప్రభా ఈ ట్యాబ్లెట్లో ఏ శక్తి ఉందో లేదో నాకు తెలియదు, నువ్వు శక్తిని నింపితేనే నాకు స్వస్థత వస్తుందని చెప్పి అలాగా కూడా నువ్వు విశ్వసించి ట్యాబ్లెట్ వేసుకోవచ్చు. ఎలాగ దేవుణ్ణి అడిగితే జరుగుతుంది. చూడండి, చాలామంది వైద్యం చేయించుకున్న స్వస్థత ఉండదు, ఉండదు కదండి. అదే నువ్వు ఏ ఒక చిన్న ట్యాబ్లెట్ వేసుకుని ప్రార్థన చేసుకో, దేవుడు నీకు స్వస్థత అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, బలపరుస్తాడు ఆయన. కాబట్టి ప్రియా నా సహోదర సహోదరాల, నువ్వు చింతించకు, దిగులు పడకు, భయపడకుండా ఉండు. చూడండి, ఆదమ్మ అవ్వాలు ఏం చేశారు? వారు ధైర్యంగా తిరిగేశారు. ఎప్పుడు వాళ్ళు పాపం చొరబడిందో భయము వచ్చింది అక్కడికి కదండి అక్కడికి. అందుకే మనలో పాపము చోటు లేకుండా ధైర్యంగా ఉన్నప్పుడే మనకి పాపంకి చోటు రాదు. దేవుడితో ఎప్పుడు కలెక్షన్ కలిగి ఉంటే మనం ధైర్యంగా ఉంటామండి, పిరుకుతనం రాదండి. హల్లెలూయా. రెండోది, మనం దిగులు పడకూడదు. అంటే ఏ విషయాల్లో దిగులు ఎందుకు వస్తుందండి? దుఃఖం ఎందుకు వస్తుంది? చింత ఎందుకు వస్తుంది? చింతనా దిగులైనా దుఃఖమైనా ఇంతే కదండి. దిగులు, బెంగ, మనం బెంగ పడకూడదు. ఎందుకంటే మనకి దేవుడు తోడై ఉన్నాడు, ఆయనే మనకు దేవుడై ఉన్నాడు కదండి. కాబట్టి నీవు బెంగ పెట్టుకోకు, ఆయన నిన్ను బలపరిచేవాడు. ఈ చివరిగా దేవుడు నీతో చెప్తున్న మాట, నువ్వు ఏ విషయంలో కూడా చింతించకు, ఏ విషయంలో కూడా ఇబ్బంది పడకు. నువ్వు మోసుకోకు భారం, ఆయనకు అప్పచెప్పి ఫ్రీగా ఉండు. ఆయనకు అప్పచెప్పి నువ్వు ఫ్రీగా ఉండి విశ్వసించు. మీ పిల్లలకి దేవుడి పాఠాలు నేర్పించండి, ఆయన మాటలు నేర్పించండి. ఈ మాటలు కూడా మీరు ధ్యానించుకుంటూ ఉండండి. ధైర్యం, ఆయన మాట మనకి ధైర్యం పుట్టిస్తుంది ఆయన లేఖనాలు సెలవిస్తున్నాయి కదండి. కాబట్టి ప్రియ నా సహోదర సహోదరాల, బైబిల్ చదవండి, అధికంగా ప్రార్థించండి, దేవుడితో కలిసి ఉండండి. ఆయన ఇచ్చిన వాగ్దానాలన్నీ పొందుకుందాం. పొందుకోవాలంటే ఆయన ఆజ్ఞలన్నీ పాటించుకుంటూ వెళ్దాం మనం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.